నమస్తే అండి.
నమస్తే.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చేసి ఏడాది దాటిందండి. ప్రజల స్పందన ఎలా ఉంది? ప్రభుత్వం గురించి ఏం మాట్లాడుతున్నారు ప్రజలు?
మేము మొన్న డోర్ టు డోర్ తిరగడం జరిగింది. ఏ ఇంటికి వెళ్ళినా కూడా బ్రహ్మరథం పడుతున్నారు. ఈ వచ్చిన ఈ ఒక సంవత్సరానికి ఎన్ని చేస్తున్నారంటే ఇప్పుడు సూపర్ 6 అన్నది మొత్తం స్టార్ట్ అయ్యింది కాబట్టి అందరూ కూడా మంచిగా చెప్తున్నారు.
వైసీపీ వాళ్ళు మాట్లాడుతూ ఈ ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది, సూపర్ 6 పూర్తిగా ఏమీ చేయలేదు, బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమాలు అయితే చేస్తున్నారు కదా, దాని గురించి మనం
అవి ఏం చేసినా ప్రజలు ఏం పట్టించుకోవట్లేదు, జనస్పందన కూడా ఉండట్లేదు, పెద్దగా ఎవరూ మాట్లాడతలేదు వాళ్ళతో.
రైతుల గురించి కూడా నిరసన కార్యక్రమాలు అయితే గతంలో చేశారు సార్ వాళ్ళు, కలెక్టరేట్ ఆఫీస్కి వెళ్ళి అక్కడికి వెళ్ళి. ఇప్పుడు చూసుకుంటే ఎలా ఉంది రైతుల పరిస్థితి, ఎలా ఉంది ఇప్పుడు?
ఇప్పుడు నిన్న కాక మొన్న వేసారు అన్నదాత సుఖీభవ. ఇప్పుడు రైతులు ఎంత సంతోషపడుతున్నారు మొత్తం అందరూ కూడా చూస్తున్నాం. మీడియా ద్వారా కూడా మనం చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ప్రతి రైతుకి 7,000 రూపాయలు పడతాం, కౌలు రైతుకు కూడా పడినాయి.
ఏమంటున్నారండి? అంటే రైతులు ఎలా ఉన్నా అంటే వాటర్ కానీ నీరు ఎలా వస్తుంది పంటలకి, అదేవిధంగా కొనుగోలు విషయం ఎలా ఉంది అసలు, దాని కొనుగోలు కానీ మిల్లుకి సప్లై చేసేది కానీ గోను సంచులు కానీ ఎలా ఉంది?
అంతా బాగుంది, ఏ ఇబ్బందులు లేవు. ప్రజెంట్ అయితే ఇబ్బందులు లేవు. ఇది వరకు అయితే కిలోమీటర్లు, 2 కిలోమీటర్లు తర్వాత పక్కన ఉన్న స్థలాల్లో ఈ ధాన్యం తీసుకొచ్చిన ట్రాక్టర్లు కానీ లారీలు కానీ అక్కడే ఉండి తర్వాత మన ఎమ్మెల్యే గారు కూడా చెక్ చేయడం జరిగేది. చాలా వివాదాస్పదంగా ఉండేది ఇది వరకు. ఇప్పుడు ఏమీ లేదు, ఎక్కడ కనీసం రోడ్డు మీద చూద్దామంటే ఒక ట్రాక్టర్ కూడా కనపడలేదు. మిల్లుల ద్వారా తీసుకోవడం చాలా బాగుంది,
గిట్టుబాటు ధర కరెక్ట్గా ఇస్తున్నారంటారా ధాన్యం?
ఇస్తున్నారు. రైతులు అందరూ కూడా హర్షం చాలా బాగా, అసలు ఇబ్బంది లేదు వాళ్ళతో.
సరే, ఇప్పుడు చూసిన పెన్షన్ విషయం ఎలా ఉంది? పెన్షన్ అంటే స్టార్టింగ్లో ఇచ్చారని అన్నారు, మరి తర్వాత ఏమన్నా కంటిన్యూ చేస్తున్నారా లేకపోతే స్టార్టింగ్లో నామమాత్రానికి ఇచ్చి తర్వాత మళ్ళీ ఆపేశారు పెన్షన్లు ఏమన్నా?
13వ నెల ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత 13వ నెల ప్రతి నెల 1వ తారీఖున పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అది కూడా 95-98% అయిపోతుంది. విత్ ఇన్ 11 గంటల కల్లా మొత్తం కంప్లీట్ అయిపోతుంది. ప్రజలు కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
అంటే ఇప్పుడు చూసుకుంటే సార్, ఇది పెన్షన్ అనేది కేవలం కూటమికి చెందిన వాళ్ళకి మాత్రమే ఇస్తున్నారని కొన్ని ఆరోపణలు అయితే వస్తున్నాయండి. అలాగే ఉందా లేకపోతే పార్టీ భేదం ఏం లేకుండా ఇస్తున్నారు పెన్షన్లు?
ఏ పార్టీ చూడలేదు, మతం కులం ఏమీ చూడలేదు, ప్రతి ఒక్కరికి అర్హులైన వారు అందరికీ కూడా పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. మొన్న లేటెస్ట్గా కూడా మా ఊర్లో 11 పెన్షన్లు కూడా ఇవ్వడం జరిగింది. స్పాంజ్ పెన్షన్లు కూడా 11 ఇవ్వడం జరిగింది.
చూసుకుంటే తల్లికి వందనం అనేది కూడా వేశారు. అమ్మ తల్లి అకౌంట్లో డబ్బులు పడడం జరిగింది. దీన్ని ఏ విధంగా చూస్తున్నారు తల్లిదండ్రులు?
అదైతే ఇంకా లేడీస్ ఫాలోయింగ్ సూపర్ అది. ఎందుకంటే ప్రతి తల్లి కూడా చాలా ఆనందం వ్యక్తపరుస్తున్నారు. మన మీడియాలో కానీ దేంట్లో అయినా ఇప్పుడు ఇంటింటికి వెళ్ళినప్పుడు కూడా చాలా బాగా పడ్డాయి డబ్బులు అని చెప్పేసి అందరూ కూడా ఎవరికైతే పడలేదో వాళ్ళకి మళ్ళీ ఇప్పుడు చూసుకొని మళ్ళీ కూడా వేయటం జరుగుతుంది. ఇప్పటికి ఇంకా వేస్తూనే ఉన్నారు.
అంటే ఇప్పుడు ఎలక్షన్ టైంలో చెప్పారు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది, కానీ అందరికీ పడలేదని అంటున్నారు సార్ కొన్ని ఆరోపణలు అయితే వస్తున్నాయి.
లేదు, ప్రతి ఒక్కరికి పడింది. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పడడం జరిగిందండి. ముగ్గురున్నా ముగ్గురికి పడింది, ఇద్దరున్నా పడింది, నలుగురున్నా వాళ్ళకి పడింది.
కేవలం పబ్లిసిటీ కోసం లేదా నిజంగా పడ్డాయండి?
నిజంగానే పడ్డాయి. ప్రతి తల్లి చెప్తుంది. ఈరోజు ఆరుగురున్న వాడికి కూడా పడ్డాయని ప్రతి తల్లి మీడియాలో చెప్పడం జరుగుతుంది కదా.
ఇప్పుడు చూసుకుంటే ఇంకా సూపర్ 6 మీరు బాగా కొనసాగుతుంది అంటున్నారు. మరి ఇప్పుడు వచ్చే రోజుల్లో ఏమన్నా సూపర్ 6లో ఏమన్నా అమలు చేసే పథకాలు ఏమైనా ఉన్నాయంట?
ఆగస్టు 15 నాటికి ఫ్రీ బస్ లేడీస్కి జిల్లా వ్యాప్తంగా ఇది ఒకటి కార్యక్రమం చేపడటం జరుగుతుంది. ఇప్పుడు
అంటే ఇప్పుడు ఇది చూసుకుంటే తెలంగాణలో విఫలమైంది సార్. మన స్టేట్లో ఎలా ఉండబోతుంది?
మన స్టేట్లో అంటే దమ్మున్న నాయకుడు, తెలివైన వారు నారా చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ బస్సులు కూడా కొనడం జరిగింది. ఎలక్ట్రికల్ బస్సులు కొన్నారు, మామూలు బస్సులు కూడా కొన్నారు. ఇప్పుడు నాకు తెలిసి అయితే అటువంటి ప్రాబ్లం ఏమీ రాదు. దానికి సపరేట్గా బస్సులు వేస్తారని అనుకుంటున్నారు.
ఓకే, విద్యారంగానికి వచ్చేసరికి nara lokesh గారు ఎలా చేస్తున్నారు? స్కూళ్ళు మధ్యాహ్న భోజన పథకం కానీ, యూనిఫామ్ విషయంలో కానీ, పిల్లల స్టడీ విషయంలో కానీ ఎలా ఉంటుంది అసలు?
మధ్యాహ్న భోజన పథకంలో సన్న బియ్యం పెడుతున్నారు. చాలా మేము కూడా అప్పుడప్పుడు చెక్కింగ్ వెళ్ళడం జరుగుతుంది. చాలా బాగుంది. అదే ఈ యొక్క యూనిఫామ్ ఇచ్చిన తీరైతే చాలా బాగుంది. ఎందుకంటే క్వాలిటీ ఉంది, షూలో క్వాలిటీ ఉంది, బ్యాగ్లో క్వాలిటీ ఉంది, అన్ని రకాలుగా క్వాలిటీ మెయింటెనెన్స్ అన్నది చూస్తాం. బుక్స్ కూడా క్వాలిటీగా ఉన్నాయండి ఈరోజు.
nara lokesh గారు ఎలా చేస్తున్నారు? ఏడాది దాటింది కూడా ఆయన పనితీరు ఎలా అనిపిస్తుంది?
బాగానే చేస్తున్నారు. ఆయనకి మనం నెక్స్ట్ కూడా విద్యాశాఖలో అనేకమైన కీలకమైన మార్పులు తీసుకురావడం కూడా జరిగింది. ఆయన యొక్క పనితీరు చాలా బాగుంది.
Thank you.